హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూలో మరి ఊహించని మలుపు మధ్య గగన్ ఏం చేయబోతున్నాడు? తండ్రి మీద కోపంతో తీసుకున్న నిర్ణయానికి మరి చెర్రీ వెళ్ళి అడ్డుపడ్డాడా? నిజంగానే బ్రతికుండగానే తండ్రికి పిండ ప్రదానం చేశాడా? మరి ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ తెలుసుకుందాం. ఇంకా తల్లి తిట్టిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయిపోవటంతో ఆఫీస్లో అందరూ కూడా ఆ వీడియోని చూస్తూ ఉంటారు. ఏం జరిగింది, ఎవరు ఇక్కడ రూమ్లో లేకుండా వీళ్ళంతా బయటికి ఎందుకు వెళ్ళారు అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూస్తాడు. ఆ వీడియో చూపించమని చెప్పి అడుగుతాడు. అడిగితే వద్దు సార్ వద్దు సార్ అని కంగారు పడుతూ ఉండగా ఏముంది దాంట్లో అని చెప్పి తీసుకొని చూస్తాడు. దాంట్లో మీరా మరి శారదని నా భర్తని మీ ఇంటికి పిలిపించుకోవడానికి సిగ్గుగా లేదా? అసలు అతను వచ్చినా నువ్వు రానివ్వకూడదు, నువ్వు నా పిల్లలకి ద్రోహం చేస్తున్నావా అని చెప్పి చాలా మాటలు అంటుంది కదా. అదంతా కూడా విని ఒక్కసారిగా మైండ్ బ్లాంక్ అయిపోతుంది గగన్కి. వాళ్ళ అమ్మకి జరిగిన అవమానం తట్టుకోలేకపోతాడు. ఫోన్ ఇచ్చేసి తన రూమ్లోకి వెళ్ళి చాలాసేపు కన్నీళ్ళు పెట్టుకుంటాడు. దీని అంతటికీ కారణం ఆ కృష్ణప్రసాదే. కృష్ణప్రసాద్ కారణంగానే ఇంత గొడవ జరిగింది. ఆయన మా ఇంటికి రాకుండా ఉంటే ఇది జరిగేది కాదు కదా అని చెప్పేసి చాలా కోపంతో మరి కృష్ణప్రసాద్ ఆఫీస్కి వెళ్తాడు గగన్. ఇంకా వెళ్ళిందే ఆలస్యం, కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తాడు. ఆఫీస్లో వాళ్ళందరూ బయటకు వచ్చేస్తారు. కృష్ణప్రసాద్ ఒక్కసారిగా ఉలిక్కిపడి తను కూడా బయటకు వస్తాడు. ఏ ఏంట్రా ఇలా అరుస్తున్నావు, పద రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందామంటే ఎక్కడా అక్కర్లేదు, ఇక్కడే మాట్లాడాలి. నీకు మాత్రం పరువు ప్రతిష్ట కావాలి, మాకు మాత్రం అక్కర్లేదు. తండ్రితో ఇలాగే నా మాట్లాడుతూ, ఎవరు తండ్రి ఎవరు, నువ్వు మాకేమీ కావు, నువ్వు తండ్రి అనే పదానికి అర్థం మార్చేశావు. 21 సంవత్సరంగా ఉయ్యాలలో ఉన్న కూతురు ఏమైందో కూడా నీకు అర్థం కాలేదు. భర్త కోసం ఎదురుచూస్తున్న భార్యని, తండ్రి కోసం ఎదురుచూస్తున్న కొడుకుని వదిలేసి నీకు నువ్వుగా డబ్బు కోసం మేడున్న ఇంటికి వెళ్ళిపోయావు. మా కష్టాలేవో మేము పడ్డాం. మా అమ్మ మమ్మల్ని బాగా పెంచింది, కష్టం అంటే ఏంటో తెలిసేలా చేసింది. కష్టపడి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. ఇప్పుడు నీ అవసరం నాకు అసలు ఎట్టి పరిస్థితిలో లేదు. అయినా నువ్వు వద్దన్నా మా ఇంటికి ఎందుకు వస్తున్నావు? ఇలా వచ్చి అమ్మ పరువు ఎందుకు తీస్తున్నావు? అంటే ఇలా బ్రతకడం కూడా నీకు ఇష్టం లేదా చెప్పు అని చెప్పి నిలదీస్తాడు. మీరు అలా బాధపడితే నాకు ఇష్టమారా? నేను నీ హోమం కోసం రాలేదని చెప్పి చెప్పడానికి వస్తానని వచ్చాను. ఇంతలోకి ఇంత రాద్ధాంతం జరిగింది. ఇది ఎలా జరిగిందో నాకు కూడా తెలీదు. వద్దు వద్దు చెప్పొద్దు, ఇంక కథలు చెప్పొద్దు. మా ఇంటి మీద నీ కన్ను వచ్చినప్పటి నుంచి మాకు మళ్ళా కష్టాల్లో పడ్డాం.
అసలు అమ్మ చెల్లి నేను ఎలా ఉన్నామో నీకు ఎప్పటికీ అవసరం రాలేదు. కానీ ఇప్పుడేంటి కొత్త ప్రేమ పట్టుకొచ్చి ఇంటి మీదకి వస్తున్నావు? అసలు ఎప్పటికీ నువ్వు మా ఇంటికి రావద్దు అని చెప్పేసి అనగానే, అలా ఎలారా, నువ్వు వద్దంటే నేను రాకపోవడం ఎంత ధైర్యం నీకు, ఇప్పుడు వస్తారా మా ఇంటికి అనగానే, వస్తానురా, అది నా హక్కు, మీ అమ్మ మెడలో ఆ తాలిబట్టు ఉన్నంతకాలం నాకు హక్కు ఉంటుంది అని చెప్పేసి అంటాడు. ఓహో, ఆ హక్కును చూసే మీరు మాట్లాడుతున్నారా? ఈ 25 ఏళ్లుగా మరి ఏమీ గుర్తు రాలేదన్నమాట అని చెప్పి ఈ హక్కుని ఎలా మీ ఇద్దరిని దూరం చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అంటాడు. అరే ఆగరా, అరే ఆగరా అంటే కోపంతో వెళ్ళిపోతాడు గగన్. ఇంకా కృష్ణప్రసాదు, వీడి ఆవేశం ఎప్పుడూ ఇంతే, ఏ రోజు నన్ను అర్థం చేసుకున్నాడు గనక శారద అర్థం చేసుకునేట్టుగా చెప్దాము అంటే గగన్ దగ్గర భయపడి తను కూడా ఏం మాట్లాడదు, కానీ ఇంత ఆవేశం పనికిరాదు అని చెప్పేసి అనుకుంటాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇదిలా ఉండగా ఇంటిలో మరి కృష్ణప్రసాద్ తల్లి చాలా బాధపడుతుంది. నలుగురిలో శారదకి ఇంత అవమానం చేస్తారా? ఇది ఏమిరా, నీకైతే బుద్ధి లేదా? ఎందుకు వెళ్ళావు నువ్వు వాళ్ళ ఇంటికి? నీ కొడుకు నీ భర్త నీకే వదిలేసింది కదా, తను పెళ్ళైన తర్వాత ఒక్కరోజు కూడా నిన్ను నీ గుమ్మానికి రాలేదు కదా, అన్నీ తెలిసి కూడా ఎలా మాట్లాడతావు మీరా అలా అని చెప్పేసి అనగానే, ఏమో అత్తయ్య, అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అబ్బాయిని అక్కడ చూసిన తర్వాత నాకు చాలా బాధేసింది, ఇలా తన చుట్టూ తిప్పుకుంటుందేమోనని చెప్పి అన్ని మాటలు అన్నాను. కానీ అక్కడ వీడియో తీస్తున్న విషయం నాకు కొంచెం కూడా తెలీదు, ఎవరు తీశారో అస్సలు తెలియదు అత్తయ్య అని చెప్పేసి అంటుంది. ఎవరు తీస్తారో ఎవరు పెడతారో అవన్నీ వేరే వాళ్ళు ఉంటారమ్మా, కానీ ఇప్పటికైనా మార్చుకుంటే పద్ధతి ఎవరికి వాళ్ళు సంతోషంగా ఉంటారు, లేదంటే ఒకరిని బాధ పెడితే ఆ బాధ మనకే తగులుతుంది అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర అపూర్వ ఇద్దరు హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆనందానికి హద్దులు ఉండవు. నక్షత్ర అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇదంతా గమనిస్తున్న హేమ హిమ ఇద్దరు కూడా చూసి, ఏంటో తేడాగా అనిపిస్తుంది కదా చెల్లి. అవునక్క, నాకు కూడా అదే అనిపిస్తుంది. అపూర్వ అత్తయ్యే ఆ వీడియోని అప్లోడ్ చేసి ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. అందరూ యూట్యూబ్లో ఈ వీడియో హల్చల్ చేస్తున్న విషయాన్ని చూసి అందరూ కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. ఇది ఇంటి పరువుకి మాత్రమే కాదు, మనిద్దరికి కూడా, నాన్న అమ్మకు కూడా సంబంధించిన విషయం కదక్క అని చెప్పేసి అంటుంది. అవును, కానీ దీంట్లో ఎంతో కొంత నక్షత్ర ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండే ఉంటుంది అని చెప్పేసి అంటుంది. అసలు నక్షత్ర ఆ భూమిని పోలీస్ స్టేషన్లో పెట్టించింది, ఆ రోజునే బ్రేకులు ఫైల్ చేసింది, అప్పుడే తన తత్వం ఏంటో తెలిసింది.
నువ్వు ఇంకా వాళ్ళని నమ్ముతున్నావా అక్క? వాళ్ళు చెప్పేది ఏది నిజం కాదక్క, నిన్ను ఒక పావులా వాడుకుంటున్నారు అని చెప్పేసి అంటుంది బిందు. ఇంకా ఏం లేదులేవే, అత్తయ్య చెప్పినవి కొన్ని బాగానే ఉంటాయి, కానీ కొన్ని చేసేవి నచ్చకపోవచ్చు, అలానే పూర్తిగా మనం తప్పుపట్టలేం కదా అని చెప్పేసి అంటుంది. నీ కర్మ, నీకు ఇంతకంటే మంచి సంబంధం వస్తుంది, అత్తయ్య కావాలనే ఏదో ఇరికిచ్చి ఈ సంబంధం తీసుకొచ్చిందేమో అనుకుంటున్నాను నేను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అక్కడి నుంచి గగన్ డైరెక్ట్గా ఒక పంతులు గారికి ఫోన్ చేసి తను ఇలా పిండ ప్రదానం చేయాలని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అదంతా వింటున్న భూమి కంగారు పడిపోతుంది. బ్రతుకున్న మనిషికి పిండ ప్రదానం చేస్తానంటున్నారు, ఏ మనిషి అనుకోవాలో ఏంటో అని చెప్పేసి ఈ విషయాన్ని చెర్రీకి చెప్తే కొంతవరకు ఆపుతారేమోనని చెప్పి అనుకుంటుంది. ఇంకా అదేవిధంగా గగన్ నది ఒడ్డుకి వెళ్ళిపోతాడు. ఇంకా చెర్రీ రాగానే చెర్రీని చూసి భూమి ఇలా మీ గగన్ అన్నయ్య మీ నాన్నగారికి పిండం ప్రదానం చేయడానికి వెళ్ళారు, అర్జెంటుగా నువ్వు వెళ్ళి అది దాన్ని ఆపాలి అని చెప్పేసి అంటుంది. సరే సరే అని చెప్పేసి ఇంకా సైకిల్ వేసుకుని వెళ్తాడు అక్కడికి చెర్రీ. ఈ లోపల గగన్ నదిలో నీళ్ళకి లోపలికి వెళ్ళి దిగి స్నానం అది చేసుకుంటూ ఉంటాడు. ఇంకా ఒడ్డున పంతులు గారు కృష్ణప్రసాద్ ఫోటోని పెట్టి మంత్రాలు, బియ్యపిండితో ముద్దలు ఇవన్నీ చేసుకుని కూర్చుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా చరణ్ దూరం నుంచి చూసి, అమ్మో అన్నయ్య అన్నంత పని చేస్తున్నాడనమాట, ఇది చాలా అనర్థం, బతుకున్న మనిషికి పిండ ప్రదానం చేయకూడదు అని చెప్పేసి సైకిల్ మీద స్పీడ్గా వస్తాడు. ఏంటన్నయ్య ఏం చేస్తున్నావు అనగానే, ఏం చేస్తున్నానా, మా నాన్నకి తిలోదకాలు ఇస్తున్నాను అనగానే, అదేంటన్నయ్య నాన్న బతికే ఉండగా అలా చేయకూడదు కదా, బతికి ఉన్నది మీ నాన్న, నా నాన్న కాదు అని చెప్పేసి అంటాడు. ఎవరి నాన్నైనా నాన్నే కదా, నువ్వు అలా చేయడం తప్పన్నయ్యా అని చెప్పేసి అంటాడు. చూడు చెర్రీ, నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా నా పనికి అడ్డం రాకు, నేను చేసి తీరాల్సిందే అని చెప్పేసి అంటాడు. ఇంకా ఏం చేయలేక చెర్రీ అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంకా పంతులు గారు అన్ని మంత్రాల సాక్షిగా ఆ మనిషిని చనిపోయాడనుకుని మొత్తం పిండ ప్రదానం చేసి నదిలో వదిలిస్తాడు. ఇంకా అప్పుడు ఊపిరి పీల్చుకుంటాడు గగన్. ఇప్పుడు మా అమ్మకి మా నాన్నకి ఎటువంటి సంబంధం లేదు, ఆయన చచ్చిపోయాడు. ఇప్పుడు నా జీవితంలో నాకు మిగిలింది అమ్మ ఒక్కతే మాత్రమే, అలాగే చెల్లి, వాళ్ళిద్దరి బాధ్యత నాది. ఇప్పుడు ఎవరు అడ్డొచ్చినా కానీ నేను ఊరుకోను అని చెప్పేసి అనుకుంటూ అక్కడి నుంచి ఇంటికి బయలుదేరతాడు.
ఇంకా చెర్రీ చాలా బాధతో వెనక్కి వెళ్ళిపోతాడు. ఇంత చెప్పినా నాన్న విషయంలో ఎందుకని అన్నయ్య కాంప్రమైజ్ కాలేదు అని చెప్పేసి అనుకుంటాడు. అనుకుని ఇలా యూట్యూబ్లో మరి శారదాదేవి వీడియో పెట్టిన విషయం చెర్రీకి కూడా తెలుస్తుంది. ఇంత పని చేశారా అని చెప్పేసి తను కూడా బాధపడతాడు. కానీ ఏదేమైనా సరే జరిగింది అయితే ఘోరం జరిగిందని చెప్పేసి అనుకుంటారు. ఇంకా భూమి ఆలోచిస్తూ ఉంటుంది, ఈ కుటుంబంలో ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉంది అనుకున్నాను, కానీ ఇంత ఘోరమైన పరిస్థితిలో ఉంటుందని అనుకోలేదు. తల్లి తండ్రి, తండ్రి కూతురు ఇలా ఎవరికెవరికి పడకుండానే ఉంది. అతనేమో అటు న్యాయం చేయలేక ఇటు న్యాయం చేయలేక మధ్యలో సతమతమైపోతున్నట్టున్నారు. ఏదేమైనా వీటన్నిటికీ కూడా అసలైన శిక్ష శారదాదేవికి పడింది. పాపం ఆవిడ భర్తని ఇటు కొడుకుని బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. ఎవరు తను చెప్పిన మాట వినిపించుకోవటం లేదు. కానీ రేపటి రోజున శారదాదేవికి అనుకోని ప్రమాదం వాటిల్లితే బాధ్యత ఎవరిది అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా అలాగే ఇది అందరికీ కారణం ఆ అపూర్వ నక్షత్రానే. ఆంటీని టార్గెట్ చేసి 10 మందిలో చులకన చేసేలాగా చేసి గౌరవం పోగొట్టాలని చెప్పి నిశ్చయించుకున్న తన ప్లాను సక్సెస్ అయిందని చెప్పి బాగా సరదాగా ఉండుండొచ్చు. దానికి ఎలా బుద్ధి చెప్పాలో నేనే చూస్తాను అని చెప్పేసి అనుకుంటుంది ఇంకా భూమి. ఇంకా పూర్ణి వచ్చి చూడు భూమి ఎంత ఘోరం జరుగుతుందో అని చెప్పేసి అంటుంది. అవును, ఇప్పటికే మన ఇంటి పరువు తీసేయాలని చెప్పి చాలా కుట్రలు కుతంత్రాలు చేస్తుంది అపూర్వ. తనకి డైరెక్ట్గా వార్నింగ్ ఇస్తానంటే మీరే ఒప్పుకోవటం లేదు అని చెప్పేసి అంటుంది. ఇంకా పిండ ప్రదానం అయిపోయిన తర్వాత పంతులు గారికి సంభావన ఇచ్చేసి దండం పెట్టుకుని ఇంటికి బయలుదేరుతాడు ఇంకా గగన్. తను చేసిన విషయానికి అది తప్పేమీ కాదు. 21 సంవత్సరంగా నేను పడుతున్న నరకయాతనకి పులి స్టాప్ పెట్టాను. ఇలా చేయకపోతే మా ఇంటికి ఇంకా వచ్చి వచ్చి వాళ్ళకి మాకు బాగా గొడవలు పెట్టే ప్రమాదం ఉంది. అందుకే ఈ పని చేశానని చెప్పేసి ఇంటికి వస్తాడు. మరి ఇంటికి వచ్చిన తర్వాత ఇలా చేసిన పనికి శారద ఎలాంటి మాటలు మాట్లాడుతుందన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.